యేసు ప్రభు వలె భూమి మీద గొప్ప పేరుగాంచిన వాళ్ళు లేకపోలేదు. రాజులు, చక్రవర్తులు, సహస్రాధిపతులు, సామంతులు, విద్యావంతులు, ఘనవంతులు, ధనవంతులు, పేరు ప్రఖ్యాతులు కలిగినటువంటి సుఖభోగాలు అనుభవించినటువంటి వాళ్ళు, దేవుడుగా పిలుచు పిలువబడినటువంటి వారు కూడా భూలోకములో మృతులైపోయారు యేసుక్రీస్తుతో సహా. అయితే దేవుని వారలారా, వాళ్ళందరిని గురించి కూడా చెప్పుకోవడానికి చరిత్రాత్మక సత్యాలు ఉన్నాయి. వాళ్ళ హిస్టరీ ఏమిటి అని అంటే, అంటే వాళ్ళ యొక్క జీవిత సారాంశం ఎంతవరకు అని అంటే, వాళ్ళు పుట్టారు, చనిపోయారు, అయిపోయింది ఇక. కానీ యేసు ప్రభువుకు ఉన్న ఒకే ఒక్క దేవుడు, యేసు ప్రభు వారికి ఉన్నటువంటిది ఏమిటి అని అంటే, పుట్టాడు, చనిపోయాడు, ఇంకా చెప్పుకోవడానికి కూడా చరిత్ర ఉంది. ఆయన తిరిగి లే.